హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్లో చాలా స్పెషల్ అయితే ఉందండి. సో ఆ స్పెషల్ ఏంటంటే, వీడియోలో నేను మంచి మంచి డిజైనర్ బొటిక్ స్టైల్ అండ్ చాలా స్పెషల్ డిజైన్స్ ఉన్నటువంటి టాప్స్ చూపిస్తాను. ఆ టాప్స్ అన్నిటికీ మీకు ఏదో ఒక వర్క్ అయితే వస్తుంది. అలానే వర్క్తో పాటు మీకు లోపల లైనింగ్ ఉంటుంది. అన్నీ కూడా మీకు M to XXL, అన్నీ కూడా మనకి వచ్చేసరికి కాంబో పీసెస్ అనమాట. సో ఇంక స్పెషల్ ఏముంది సిస్టర్, వర్క్ అన్నారు అండ్ లోపల లైనింగ్ అన్నారు, 399. సో ఇంకేంటి స్పెషల్? స్పెషల్ ఉంది, బ్యూటిఫుల్ ఆర్గంజా దుపట్టా అండి. ఇలా మీకు హెవీ ఫ్యాన్సీ వేర్ లాగా మనకి మంచి టాప్ అండ్ మనకి అంటే మనకి టాప్ అండ్ మనకి దుపట్టా అనేది నీట్గా మేము ఆర్గంజా 2.5 మీటర్ మేము సెట్ చేసిస్తాము. ఇలా కనుక సెట్ చేస్తే మీకు డ్రెస్ వచ్చేసరికి 649 రూపీస్ పడుతుంది. సో గమనించండి, సింగిల్ వచ్చేసరికి 399, ఇలా సెట్ చేసిస్తే 649. డబల్ ఎక్స్ఎల్ అంటే డబల్ ఎక్స్ఎల్ పక్కా వస్తుంది, ఎక్స్ఎల్ అంటే ఎక్స్ఎల్ పక్కా వస్తుంది, ఎం అంటే ఎం పక్కా, ఎల్ అంటే ఎల్ సైజు మీకు పక్కా గ్యారంటీ ఉంటుందన్నమాట. చాలా కలెక్షన్ ఉందండి, బ్యూటిఫుల్ డిజైన్స్ అనమాట, మిస్ అవ్వద్దండి. Pure pure heavy 3D organza మనకి వచ్చేసరికి దుపట్టా అనమాట. అండ్ నెక్స్ట్ మనకి వచ్చేసరికి మెటీరియల్ కూడా చాలా హెవీ ఉంటుందండి. అన్నీ కూడా మీకు రేయాన్ కాదు, గ్లాసీ ఆర్గంజా, అలా మనకి ఫాన్సీ మెటీరియల్, లైట్ వెయిట్, ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ టాప్స్ అనమాట. అన్నిటికీ లోపల లైనింగ్ ఉంటుంది, గమనించండి. అండ్ మనమైతే ఇప్పుడున్నాము గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ ఎదురుగా మనకి బెస్ట్ ప్రైస్ ఉంటుంది. పక్కనే మనకి సిమ్స్ కాలేజ్ ఉంటుందండి. అనంతలక్ష్మి రెడీమేడ్స్ షాప్ నెంబర్ 45 ఏ బ్లాక్ అండి. అండ్ నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే వీడియో మనమైతే వాచ్ చేసాము. అండ్ మీరు స్టార్టింగ్ నుంచి ఆల్మోస్ట్ చివరి వరకు వచ్చేసేయండి. రైట్ సైడ్ మీకు కిందే షాప్ అయితే ఉంటుంది. అండ్ మీకు 45 shop number. Number of videos అయితే షేర్ చేసామండి. ప్లస్ సైజెస్ మంచి డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. అలానే మనకి షార్ట్ అంబ్రిల్లాస్, అలానే మనకి ఫ్లోర్ లెంత్ అంబ్రిల్లా ఫ్రాక్స్, అలానే మనకి వచ్చేసరికి 2 piece and 3 piece sets కూడా మీకు మంచి కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది. అండ్ మీరు సెట్ వైజ్ తీసుకుంటే మీకు ప్రైస్ కూడా తగ్గుతుందండి. అండ్ హోల్సేలర్స్కి అయితే సపోర్ట్ ఉంటుంది. మీకు ఇంత బిల్లు అంత బిల్లు అని లేదు, చక్కగా సింగిల్ సెట్ నుంచి మీరైతే బై చేసుకోవచ్చు అనమాట.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము.
వీడియో చూద్దాం.
చాలా చాలా సూపర్ వీడియో అండి. ఎందుకంటే ఇప్పుడంతా 3 పీస్ సెట్ హవా నడుస్తుంది. టాప్, ప్యాంటు, చున్నీ కూడా చాలా హెవీ చున్నీస్, ఆర్గంజా చున్నీస్ వస్తున్నాయి. వాటి రిలేటివ్గా మనకి సింగిల్ టాప్స్ తెచ్చామండి. మీకు సపరేట్గా ఆర్గంజా చున్నీస్ కావాలన్నా కూడా తీసుకొచ్చాను. మీకు వీడియోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఫస్ట్ టాప్స్ చూద్దామండి. ఎలాంటి టాప్స్ అంటే మీకు ఇప్పుడు అంతా పట్టు సెక్షన్ నడుస్తుంది కదా మ్యారేజ్ ఈవెంట్ వాటికి. ఇప్పుడు వాటిలోకి వెళ్ళిపోదాం. మీ అందరికీ తెలిసిన షాపే అనంతలక్ష్మి శారీస్ అంటే opposite Best Buy shop number 45 ఉంటుందండి. స్టార్టింగ్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు చూడండి, మీకు ఇట్లా వస్తుంది టాప్ అండి. మీకు ప్యూర్ పట్టు టాప్ వస్తుంది. దీనికి ప్యాంట్ ఇస్తున్నారు, చున్నీ ఇస్తారు. అది వచ్చేసి మీకు 1400, 1500 మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లు అమ్ముతారు. బయట 3000 ఎలా అమ్ముతారు మీ అందరికీ తెలుసు. దానికి రిలేటెడ్గా ఇప్పుడు చూడండి, ఇంత హెవీ చందేరి టాప్ వచ్చింది.
దీనికి మీరు లెగిన్ సెట్ చేసుకోండి, మనం చున్నీ సెట్ చేసేస్తాం. ఇప్పుడు ఆర్గంజా చున్నీస్ వస్తున్నాయి కదా, చూడండి ప్యూర్ ఆర్గంజా చున్నీస్ చూసారా ఎంత హెవీగా ఉంటుందో చున్నీ. మీకు ఇంత పెద్ద చున్నీ వస్తుంది, 2.5 మీటర్ చున్నీ అండి. మళ్ళీ చెప్తున్నాను, ఇంత హెవీ చున్నీ 2.5 మీటర్ చున్నీ వస్తుంది. ఇలా సెట్ చేసి అన్నా మీరే సెట్ చేసి పంపించమంటే సెట్ చేసి పంపిస్తాను. లేదు మీకు రిలేటెడ్గా ఇలాంటి చున్నీ కావాలంటే కూడా చున్నీ ఇస్తాను మీకు. ఇట్లా సెట్ చేసి పంపిస్తే మీకు 650 రూపీస్ పడుతుందండి. మీకు లెగిన్ ఏ కలర్ లెగిన్ వేసుకున్నా సూపర్గా ఉంటుంది. లేదన్నా మాకు టాప్ ఒక్కటే కావాలి, సింగిల్ టాప్ అంటే 399. మళ్ళీ కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది మీకు. ఇట్లా మీకు సెట్గా కావాలి, సెట్ చేసి పంపించమంటే 650 రూపాయలండి. ఇట్లా లేదు మాకు టాప్ సింగిల్గా కావాలంటే 399. చున్నీ మీకు చాలా తక్కువ ప్రైజ్లో ఇస్తున్నాను, 250 రూపాయలు. ఇంత హెవీ ఆర్గంజా చున్నీ చూడండి ఎంత పెద్ద చున్నీ ఉందో మీకు. ఇంత హెవీ చున్నీ కేవలం 250 రూపాయలకి ఇస్తున్నాను మీకు. ప్రతి టాప్కి M to XXL ప్రతి టాప్కి ఇలా సెట్ చేసి పంపించమన్నా సెట్ చేసి పంపిస్తానండి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ చున్నీస్ ఉన్నాయి, సెట్స్ ఉన్నాయి, అవన్నీ మీకు మ్యాచింగ్ చేసి పంపిస్తాను. కేవలం 650 రూపాయలు. ఇట్లా మీకు సెట్ కావాలంటే 650 రూపాయలు, విడిగా కావాలంటే టాప్ 399, చున్నీ 250 రూపీస్ పడుతుంది. M to XXL size. మళ్ళీ వచ్చేసి చందేరి పట్టులోకి వచ్చేసామండి. మీకు చూస్తుంటేనే క్లాత్ టాప్ క్లాత్ ఈజీగా అర్థమైపోతుంది మీకు, ఎక్సలెంట్గా ఉంటుంది. దీనికి స్పెషల్గా మ్యాచింగ్ చేస్తున్నాం మనం చున్నీ సెల్ఫీ కాంబినేషన్ అండి. మీకు చూడండి సెల్ఫ్ కలర్ కాంబినేషన్స్తో వస్తుంది చున్నీ మీకు. ఇది సూపర్గా ఉంది చున్నీ అయితే మీకు. ఇదిగో చూడండి ఇట్లా డిఫరెంట్ అసలు ఈసారి అంతా మ్యాచింగ్ చాలా ఎక్స్పెన్సివ్, చాలా హెవీ క్లాత్లో వచ్చింది మనకి. ఇలా చూసారు కదా ఎంత బాగుందంటే కాంబినేషన్ అంత బాగుంది. లేదన్నా మనకి డార్క్ కాంబినేషన్ కావాలంటే మీకు ఇదిగోండి ఇట్లా డార్క్ కాంబినేషన్, మీకు ఎలా కాంబినేషన్స్ కావాలంటే అలా కాంబినేషన్ వేస్తాను మీకు. చూడండి మీకు ఇలా కావాలంటే ఇలాగా, లేదన్నా నాకు సెల్ఫ్ కావాలి అఫీషియల్గా ఉండాలి అంటే ఇదిగోండి ఇలాగా, మీకు ఎలా కావాలంటే అలాగా మీకు సూపర్గా మ్యాచింగ్ చేసి పంపిస్తాను. మీరు బయట కొనాలి అంటే ఒక చున్నీయే మీటర్ వచ్చేసి 350 రూపాయలు 400 రూపాయలు ఉంటుందండి. మనకి టాప్తో కలిపి సెట్ వచ్చేసి 650 రూపాయలు. దీంట్లో మనకి ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. అన్నిటికీ చున్నీ సెట్ చేసి పంపించమంటే సెట్ చేసి పంపిస్తానండి. M to XXL size. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ లోపల ఉంటాయి, మనకి హాఫ్ హ్యాండ్స్ వస్తాయండి. చున్నీ కూడా చూసుకోండి ఒకసారి, చున్నీ లెంత్ చూడండి, 2.5 మీటర్ పక్కగా 2 మీటర్స్ పైనే ఉంటుంది చున్నీ వచ్చేసి. ఇంత పెద్ద చున్నీ వస్తుంది మీకు కేవలం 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 399 రూపాయల టాప్ అండి. 250కే చున్నీ ఇచ్చేస్తున్నాను. మంచి ఆఫర్లో వచ్చింది నాకు. మన యూజర్స్కి ఇవ్వాలని, మన కస్టమర్స్కి ఇవ్వాలని ఒకే ఒక ఉద్దేశంతో 250 రూపాయలకి ఆర్గంజా చున్నీ ఇస్తున్నాను. మీకు వచ్చేసి పెళ్ళిళ్ళలో వేసుకోవాలంటే మాత్రం ఫంక్షన్స్కి ఏదైనా ఈ కలర్ సూపర్ ఉంటుందండి. దీనికి వచ్చేసి మనం ఈ చున్నీ ఇస్తున్నాము, సూపర్గా ఉంటుంది చున్నీ కూడా. మీకు చున్నీ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. చూసారా కాంట్రాస్ట్ ఎంత బాగుందంటే మీకు ఎక్సలెంట్. మీకు లేదు ఈ కలర్ చున్నీ నచ్చలేదంటే చెప్పండి, వేరే చున్నీ సెట్ చేసి కూడా పంపిస్తాను మీకు. ఇది చూసారా కదా, మేము పెట్టే కాంబినేషన్స్ ఎక్సలెంట్గా ఉంటాయండి. చూసారా కాంబినేషన్ ఎంత బాగుందో మీకు. మీకు కెమెరాలో లైట్గా కనపచ్చు, మీకు డార్క్ కలర్ కాంబినేషన్ వేసి చూపిస్తాను చూడండి. ఇదిగో చూడండి, ఎంత బాగుందంటే అంత బాగుంటుంది కాంబినేషన్. మీకు ఫ్లోరల్ ప్రింట్తో వస్తుంది. చున్నీ వేసుకుంటే మరి మంచి గ్రాండ్ లుక్ వస్తుంది మీకు. ప్యూర్ ఆర్గంజా చున్నీ 2 మీటర్ల పైన వస్తుందండి మీకు. టాప్ చూడండి, మీకు ప్యూర్ చందేరి ఉంది, చందేరి విత్ లైనింగ్తో వస్తుంది మీకు. M to XXL size మొత్తం ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. M size, L size, XL, XXL all sizes available ఉన్నాయి. మాకు చున్నీ వద్దన్నా ఓన్లీ టాప్ చాలనుకుంటే మాత్రం 399 రూపీస్ అండి. లేదన్నా మనకి చున్నీ కాదు నాకు సెట్ చేసి పంపి అంటే మీకు చున్నీతో కలిపి కూడా పంపిస్తాను. చున్నీతో కలిపి మీకు 650 రూపాయలండి. మీకు విడిగా ఒక్క చున్నీ చాలన్నా కానీ పంపిస్తాను 250 రూపీస్కి. మంచి మంచి ఐటమ్స్ ఇలా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ మన దగ్గర వచ్చినాయి. మిస్ చేసుకోమాకండి, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇదొకటండి, ప్యూర్ చందేరి పట్టు వస్తుంది మీకు, ప్యూర్ పట్టు అండి. దీనికి కూడా మన చున్నీ మ్యాచింగ్ చేసి చూపిస్తాను. M to XXL size వస్తుంది మీకు ఇది. ఒకసారి చూడండి, క్లాత్ అంతా మీకు అందరికీ తెలిసిన క్లాత్. ఎందుకంటే మన వ్యూవర్స్కి, మన కస్టమర్స్కి ఆన్లైన్లో మన వీడియోస్ అన్నింటిలో ఎంత కాస్ట్ అమ్మా మీకు ఎంత ఐడియా ఉంటుంది. ఇప్పుడు పట్టు టాప్స్ వచ్చినాయి కాబట్టి పట్టు టాప్స్ అండి. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి 399 రూపీస్. సింగిల్ టాప్ కావాలంటే 399. ఇట్లా మీకు డిఫరెంట్గా ఇదిగో చూడండి, మీకు ఇలా డిఫరెంట్గా ఇట్లా ఆర్గంజా చున్నీ కావాలంటే మల్టిపుల్ చున్నీస్ చాయిస్ మీకు. ఇది కాదంటే ఇది, ఇంకోటి కావాలంటే కూడా ఇంకోటి మ్యాచ్ చేసి మనకు దానికి మ్యాచింగ్ ఏదైతే అది మ్యాచింగ్. ఇదైతే మీకు ఇప్పుడు ట్రెండీగా నడుస్తుంది, కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఇట్లా ట్రెండీగా నడుస్తుంది మీకు. కేవలం సెట్ కావాలంటే ఈ టాప్ ఈ చున్నీ కావాలంటే 650 రూపాయలండి. మంచి హెవీ ఐటమ్ వస్తుంది మీకు. టాప్ ఒకటి కావాలంటే మీకు 399 రూపీస్ పడుతుంది. చున్నీ వచ్చేసి 250 రూపాయలు పడుతుంది. M to XXL size. రియాన్లోనే మీకు ఇదొక అద్భుతమైన డిజైన్ అండి. మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఈ డిజైన్కి చాలా హైలైట్గా ఉంటుంది. దీనికి స్పెషల్గా ఇదిగో చూడండి, మీకు ఇది చున్నీ సెట్ చేసాం మీకు. చూసారు కదా చున్నీ ఎలా ఉందో, ప్యూర్ ఆర్గంజా చున్నీ వస్తుంది మీకు. డిఫరెంట్ ఆర్గంజా చున్నీ అండి. ఇది చూసారు కదా, మొత్తం గ్రీన్ వస్తుంది మీకు, ఎల్లోయిష్ కలర్ వస్తుంది మ్యాచింగ్ మీకు. ఇట్లా డిఫరెంట్ కాంబినేషన్స్తో వస్తుంది మీకు. ఎక్సలెంట్ చున్నీ మ్యాచింగ్ వస్తుంది మీకు. ఇట్లా లేదన్నా మాకు సింగిల్ టాప్ చాలనుకుంటే 399 రూపీస్ అండి. చున్నీతో కలిపి కావాలంటే 650 రూపాయలు, చున్నీ సపరేట్ కావాలంటే సపరేట్ వస్తుంది. ఇట్లా వస్తుంది మీకు క్యాటలాగ్ ఇలా వస్తుంది మీకు. సింగిల్ టాప్ దానికి మనం మ్యాచింగ్ చేసాం, ఒరిజినల్ ఆర్గంజా చున్నీతో మ్యాచ్ చేసాం. సైజెస్ నేను అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. M size, L size, XL, XXL size, all sizes. మీకు టాప్ కావాలంటే టాప్ ఇస్తాం మీకు, చున్నీస్ కావాలంటే చున్నీస్ అండి. ఎలా అంటే అలా ఇస్తాం. మనకు మ్యాచింగ్ చేసి పంపించమంటే మ్యాచింగ్ చేసి పంపిస్తాం. లేదన్నా మనకి టాప్ ఒకటే చాలు టాప్ ఒకటి, చున్నీ ఒకటే కావాలంటే చున్నీ కూడా మీకు విడిగా చున్నీ కావాలంటే 250 రూపాయలు, టాప్ 399 రూపీస్. మీరు కంబైన్డ్గా విడిగా కొనాలంటే 1350 రూపాయలు, 1400 రూపాయలు ఈజీగా ఉంటుంది మీకు. మనకి మిక్స్డ్ మ్యాచింగ్లో వచ్చినాయి కాబట్టి చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయండి. M to XXL size.
చందేరి పట్టులోనే ఇంకో కలర్ కాంబినేషన్ వచ్చిందండి. అసలు చూడండి, అసలు ఎంత బాగున్నాయంటే మీకు M to XXL size. మీకు చున్నీ సెట్ చేయమంటే చున్నీ సెట్ చేసిస్తానండి. వద్దన్నా నాకు సింపుల్ గా కావాలి, టాపే కావాలి అనుకుంటే మీకు ఇది చూడండి, చున్నీ సెట్ చేస్తే ఈ చున్నీ కూడా చాలా బాగుంది మీకు. మల్టిపుల్ చున్నీ స్టైల్ వస్తుంది మీకు ఇది. లేదన్నా నాకు సింపుల్ గా టాప్ చాలు, నా దగ్గర చున్నీస్ ఉంటే తీసేసేయండి చున్నీ, మీకు టాప్ తీసేసుకోండి. 399 రూపీస్లో మీకు ఇంత మంచి ఐటమ్ మీకు ఎక్కడ దొరకదండి. పిచ్చి కాటనే మీకు 450 రూపాయలు అమ్ముతున్నారు. మనకి ఈ ఆరిఫా బ్రాండ్లో 3/4 కాటన్స్లో 399 రూపీస్లో అద్భుతమైన డిజైన్స్ ఉన్నాయి మీకు. కేవలం 399 రూపాయలు మాత్రమే. 399లో మీకు ఇంకొక చందేరి కాటన్ మీకు చాలా షైనింగ్ వస్తుంది. చూసారు వర్క్ ఎలా ఉందో మీకు. ఫస్ట్ చెప్తుంది ఏంటంటే ఈ స్ట్రైట్ కట్ ఈ సైజెస్ మీకు ఇప్పుడు 3 పీస్ సెట్స్ హవా బాగా నడుస్తుంది. స్ట్రైట్ కట్ మోడల్ మీకు మంచి చున్నీస్ ఉన్నాయండి, మంచి మోడల్స్ ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి. మీకు ఎలా కావాలంటే అలా తీసుకోండి. M to XXL size చూసారు కదా, 3/4 హ్యాండ్స్తో వస్తుంది. ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. మంచి హాయిగా ఉంది. 399 rupees M to XXL size 399 రూపీస్లో. వీటి గురించి చెప్పాల్సిన పని లేదు. మంచి హెవీ పార్టీ వేర్లో ఉన్నాయి. రెగ్యులర్ కాలేజీ వేర్ ఉంది. కాలేజెస్ ఓపెన్ అవుతున్నాయి మీకు. చాలా అఫీషియల్గా ఉంటాయి. M to XXL size 399 rupees only. ఇదొకటి చూడండి, పట్టు క్లాత్ లో మీకు చందేరిలో సూపర్ గా ఉంటుంది. క్లాత్ చాలా బాగుందండి. క్లాత్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. దీనికి మనం వచ్చే చున్నీ వచ్చేసి మనం ఇట్లా సెట్ చేసాం, లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ లో సెట్ చేసాం. లేదన్నా నా దగ్గర మ్యాచింగ్ చున్నీ ఉంది, నాకు మంచి చున్నీ సెట్ చేసుకుంటా నేను అనుకుంటే టాప్ ఒకటి తీసేసుకోండి. M to XXL size లో సూపర్ గా ఉంది సైజు, క్లాత్ కానీ మోడల్ కానీ. లేదు ఇలా చున్నీ సెట్ చేసి పంపించమంటే సెట్ చేసి పంపిస్తాం మీకు. 650 రూపాయలు సెట్తో వస్తుంది. లేదన్నా నాకు ఓన్లీ టాప్ చాలు అనుకుంటే మీకు M to XXL size వస్తుంది మీకు. M size, L size, XL, XXL size వస్తుంది మీకు. ఫుల్లీ లోడెడ్ మీకు. టాప్ దగ్గర చూసారు కదా ఎంత హెవీగా వర్క్ ఉందో మీకు. ఒకసారి చూడండి మీకు టాప్ దగ్గర ఎంత హెవీగా వర్క్ ఉందో. ఎక్సలెంట్గా ఉంటుందండి. 399 ఈ ప్రైస్ మాత్రం ఎవ్వరెవరు మంచి ప్రైస్ విత్ లైనింగ్ అన్నితో కలిపి మీకు 399 రూపీస్కి వస్తుంది. ప్యూర్ పట్టు చందేరి పట్టు వస్తుంది మీకు. M to XXL size 399 rupees మాత్రమేనండి. చున్నీ సెట్ చేసి పంపించమంటే చున్నీ సెట్ చేసి పంపిస్తాను మీకు 650 రూపాయలతో. ఈ సమ్మర్ లోనే మీకు సూపర్ గా వచ్చే కాటన్ ఇదండి. ప్యూర్ కాటన్ ఇది. మళ్ళీ చెప్తున్నానండి, ప్యూర్ కాటన్ సూపర్ గా ఉంటుంది. రియాన్ కాటన్ స్టైల్లో వస్తుంది మీకు. నెక్ దగ్గర చూడండి ఎంత క్లాసీగా ఉంటుందో. దీనికి చున్నీ సెట్ చేసి పంపి నాకు సెట్ చేసి పంపిస్తాను మీకు. లేదన్నా నాకు సింగిల్ టాప్ చాలు అనుకుంటే మిస్ చేసుకోమాకండి. ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. 399 సూపర్ ప్రైస్ లో వస్తుంది. 399 రూపీస్ లో మీకు 3/4 హ్యాండ్స్ తో వస్తుంది. మంచి కలర్ఫుల్ గా ఉంటుంది. సమ్మర్ కి అయితే సూపర్ ఉంటుందండి.
ఇది వచ్చేసి మనకి చికెన్ కారీ వర్క్ అండి. హెవీ రియాన్ మీద వచ్చింది ఈసారి మీకు. మంచి రియాన్ క్లాత్ లో వచ్చింది. చూసారు కదా, ఫుల్లీ లోడెడ్ సూపర్ గా ఉంది క్లాత్ అయితే మీకు. ఇందులో కూడా M to XXL size రెడీగా ఉంది మీకు. కేవలం 399 రూపాయలు. ఇంత హెవీ రియాన్ క్వాలిటీ, ఇంత హెవీ, చాలా బాగుంది. నిజం చెప్తున్నాను కదా, అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు అని. మంచి మోడల్స్ ఉన్నాయి. 399, 399 రూపీస్లో మీకు చాలా హెవీ ఐటమ్ వస్తుంది మీకు. M to XXL size అండి.